అన్న మీ అన్న గణేష్ నా పేరు ఏం అన్న హాస్టల్ ఉంది చిన్న హాస్టల్ లేడీస్ హాస్టల్ అన్న విజయవాడ అన్న విజయవాడ లోకల్ ఎట్లా అన్న కూటమి గవర్నమెంట్ వచ్చేసి తొమ్మిది నెలలు పూర్తయింది ఈ తొమ్మిది నెలల పరిపాలన చూస్తుంటే ఏమనిపిస్తుంది అసలు పర్వాలేదు బానే ఉంది ఎవరు పని వాళ్ళు చేస్తున్నారు గత గవర్నమెంట్ ఏంటంటే వాళ్ళు చేయాల్సిన పనులు మానేసి ఎంతసేపు ఏంటంటే అనవసరమైన మాటలు బూతులు తిట్టుకోవడం తప్ప వేరే పని అయితే ఏం చేసి చేసినట్టు లేదు పథకాల పేరు చెప్పి డబ్బులు డబ్బులు అయితే తినేసారు అనేది ఖచ్చితంగా అది అనుమానం ఉంది పేర్లు పెట్టి డబ్బులు తినేసారు అనే అనుమానం ఏంటో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి గతంలో కూడా అసెంబ్లీ సమావేశాలు జరిగినాయి రెండింటికి ఏంటి తేడా గతంలో అసెంబ్లీ సమావేశాలు ఎలా జరిగాయి ప్లస్ ఎలా జరుగుతున్నాయి అంటే ఏం చెప్తారు గతంలో అసెంబ్లీ సమా సమావేశాలు అంటే రౌడీచేటర్లో ఢిల్లీలో కూర్చొని మాట్లాడుకున్నట్టు ఉండేది ఇప్పుడు చాలా పద్ధతిగా జరుగుతుంది అసెంబ్లీ సమావేశం అంటే ప్రజా సమస్యల్ని అక్కడ మా పరిష్కారం దిశగా మాట్లాడుకోవడం కోసం పెట్టింది ఆ వేదిక కానీ అది జరిగేది కాదు గతంలో అసెంబ్లీలో కూడా చండాలమైన బూతులు వాడారు కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళు ఇప్పుడు ఆ బూతులు బూతు పంచరంగాలు లేకుండా ముందు వినసొంపుగా ఉంటుంది ముందు వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు ఏ ప్రాజెక్టు గురించి మాట్లాడుతున్నారు ఆ ఏం చేయబోతున్నారు కార్యాచరణ ఎలా ఉంది అనేది అయితే క్లియర్ కట్ గా అర్థమవుతుంది అసెంబ్లీ సమావేశాలు ఇప్పుడు వెంటారు ప్రజా సమస్యల పైన ఎక్కువ మాట్లాడుకుంటున్నారు ఖచ్చితంగా గతంలో ఇట్లా ఉండేది కాదు లేదు ఖచ్చితంగా లేదు ఏంటి అసలు వైసీపీ నాయకులకు సంబంధించి వన్ బై వన్ అరెస్ట్లు అయితే పరంపర కొనసాగుతుంది అయితే వాళ్ళు అంటే అక్రమ అరెస్ట్ అని వాళ్ళు చెప్తున్నారు వీళ్ళు అంటున్నారు లేదు చట్టపరంగా చర్యలు తీసుకుంటున్నాం గతంలో వాళ్ళు చేసిన తప్పులన్నింటికి వాళ్ళు మూల్యం చెల్లించుకుంటున్నారు వీళ్ళు అంటున్నారు ఒక కామన్ మ్యాన్ గా ఈ అరెస్ట్లు చూస్తుంటే అక్రమ అరెస్టులు అంటే గతంలో తప్పులు చేశారు వాళ్ళు ఏదో నూట యాభై ఒక్క స్థానాలు ఎమ్మెల్యేలు ఉండడం ఇరవై స్థానాలు ఎంతో ఎంపీలు ఉండడం పూర్తిగా వాళ్ళ ఉండడం వల్ల వాళ్ళు చేసి ఏ తప్పు బయటకు రాలేదు కొన్ని కొన్ని సందర్భాల్లో పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఏదన్నా లోకల్గా ఏదన్నా ఇబ్బంది ఉందని అడిగితే పోలీస్ స్టేషన్ లో కూడా ఆల్మోస్ట్ రోడీ రెండు వెళ్ళినట్టు అనిపిస్తుంది పోలీసులు కూడా అలాగే బిహేవ్ చేశారు దాదాపుగా ఇప్పుడు ఏంట్రా అంటే వాళ్ళు ఏంటంటే గతంలో వాడిన అన్పార్లమెంటరీ వర్డ్స్ చెప్పలేము వినలేము ఆ వర్డ్స్ ఏంటంటే ఆటోమేటిక్ గా మన ఇళ్ళల్లో పిల్లలు తిరిగిపోతారు అనమాట ఇలాంటి వర్డ్స్ వాడారు ఒక వ్యక్తి గతంలో నేను అది వీడియో వీడియో చూసే ఉంటారు ఒక వ్యక్తి తన ఏరియాలో రోడ్డు వేయమని మాట్లాడితే అక్కడ లోకల్ ఎమ్మెల్యే చాలా చందాలని దిట్టాడు అతన్ని పబ్లిక్ లోనే రోడ్డు ఏమని అడిగితే వేస్తానో వేయలేదు వేయడానికి మీరు మాట్లాడతానో ఏదో నార్మల్ గా సమాధానం చెప్పొచ్చు కానీ అతను బూతులు తిట్టాడు అతను అలాంటి నాయకత్వం అంతకు ఒక గతంలో ఇప్పుడు మనం ఏంటంటే సమస్య ఉందా అని వీళ్ళే అడుగుతున్నారు ఇన్ఫాక్ట్ నా నన్ను కూడా కొంతమంది ఏంటంటే ఇక్కడ లోకల్ గా ఉండేవాళ్ళు అడుగుతున్నారా మేము ఏరియాలో మీ వీధిలో ఒక సమస్య ఉంటే చెప్పు చేపిచ్చేద్దాం ఇది ఇక్కడ ఇప్పుడు జరుగుతుంది గతంలో ఎంతే రెస్పాన్స్ లేదు వెళ్తే రెస్పాన్స్ మా వీధిలో ఒక డ్రైనేజీ పాడైపోయి బిళ్ళ పగిలిపోయి లెగిసిపోయి ఉండేది మూడు నెలలు అది అలాగే ఉంది బైకర్స్ వేగంగా వచ్చి ఆ బి ఆ బిళ్ళ తగిలితే కూర్చో పగిలిపోద్ది చచ్చిపోతారు మూడు నెలలు ప పట్టించుకోవాలి గవర్నమెంట్ మారిన తర్వాత అలా చెప్పండి వెంటనే ఆ బ్లాక్ బ్లాక్ తీసి కొత్త తెప్పించారు టూ డేస్లో జరిగింది గత ప్రభుత్వానికి ఇప్పటికీ అంటే ముఖ్యమంత్రి కావచ్చు మంత్రులు కావచ్చు ఏంటి ఇప్పుడున్న గవర్నమెంట్ అంటే మనకి ఏమైనా దొరుకుతుందో మన సమస్యలు చెప్పుకోవడానికి ప్రజా దరబాల్లో లోకేష్ అయితే ప్రజా పెడుతున్నారు అలానే సెంట్రల్ ఆఫీస్ లో కూడా పెడుతున్నాము అక్కడ వైస్ జనసేన ఆఫీస్ లో కూడా జనవాణి పెడుతున్నారు అని చెప్తాను ఆ పెడుతున్నారు అదైతే కనుక ఇప్పుడు గవర్నమెంట్ ఆఫీస్కి వచ్చి చెప్పుకోలేని కొన్ని కొన్ని విషయాలు ఉంటాయి ఎవరికైనా జనరల్ జనరల్గా గవర్నమెంట్ కార్యాలయాలకి ఒక్కొక్కసారి అపాయింట్మెంట్లు కూడా దొరకవు కాబట్టి వీళ్ళు పార్టీ ఆఫీస్కి తీసుకెళ్ళి అక్కడ ఏ జనసేన కావచ్చు లేకపోతే టీడీపీ కావచ్చు వాళ్ళు స్వయంగా అక్కడ ఒక కౌంటర్ పెట్టారు అది నేను స్వయంగా చూశాను చూశాను అక్కడ ఒక బస్సు స్టాప్ కూడా పెట్టారు అంటే ఎదురు దిగి మళ్ళీ నడవలేని పరిస్థితుల్లో వృద్ధులు వికలాంగుల కోసం ఫస్ట్ స్టాప్ కూడా పెట్టారు అక్కడ దిగి వాళ్ళ ప్రాబ్లమ్స్ అనేవి చెప్పుకుంటున్నారు సరే అనుకుంటున్నారు అంటే మాక్సిమం హ్యాపీగా హ్యాపీగానే ఉన్నారు ఇక్కడ ఏంటంటే మిగతా ప్రాబ్లమ్స్ కూడా అన్ని కంప్లీట్ అవుతాయ ఇంకా వన్ ఇయర్ కూడా అవ్వలేదు ఇంకా వన్ ఇయర్ కూడా అవ్వలేదు ఇంకా ఉంది కదా గవర్నమెంట్ కొంతవరకు అయితే జరిగినాయి ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్ లో కూడా హామీలు నెరవేర్చారు ఇంకో మూడు నెరవేర్చాల్సి ఉన్నాయి అంటే పోసాన కృష్ణమ సంబంధించి అరెస్ట్ అయ్యారు సో ఆయన పైన జనసేన సంబంధించిన కార్యకర్తలు కేసు పెట్టడం జరిగింది అంటే మనోభావాలు పవన్ కళ్యాణ్ విమర్శించడం పైన మనోభావాలు ఎలా చూస్తారు ఈ అంశాన్ని మంచి అంశం మంచిది ఏంటంటే అతను మాట్లాడిన పదాలు ఇంట్లో ఎవరికి నాకు తెలిసి ఆడవాళ్ళని గౌరవించే వాళ్ళు ఎవరు కూడా దాన్ని హర్షించరు అది అసలు పద్ధతైన మాటలు మాట్లాడలేదు అతను ఈ ఆడపిల్లల్ని ఇలా చేస్తాను అలా చేస్తాను గతంలో ఈ బోరుగడ్డ కూడా చాలా నీచమైన పదాలు వాడాడు అది ఆడవాళ్ళని గౌరవించే సాంప్రదాయం మన మన దేశం మనకు ముందు ముందు లేడీస్ కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం అలాంటి సమాజంలో మనం ఉంటా ఇలాగ పబ్లిక్ గానే ఇలా ఇలా బిహేవ్ చేయడం అతను పర్సనల్ ఒపీనియన్ ఉంటే తన తన ఇంట్లో వాళ్ళ దగ్గర డిస్కస్ చేసుకోవచ్చు ఈ లేడీస్ గురించి ఇంత చెంది నీచంగా మాట్లాడడం అలాంటి వాడికి శిక్ష పడాల్సిందే శిక్ష పడాల్సిందే ఇంకెంతమంది ఉన్నారు వైసీపీ ఎట్లాంటి వాళ్ళు గతంలో మైదానం చూసిన వాళ్ళు ఎవరు నెక్స్ట్ ఎవరంటే ఏం చెప్పారు ఇంకా ఉన్నారు ఒక ఆడ వ్యక్తి కూడా ఉన్నారు ఆ కూడా ఆడవాళ్ళకి ఏనాడు ప్రవర్తించలేదు గతంలో వైజాగ్ లో ఈ జనసేన వాళ్ళు ప్రోగ్రాం జరుగుతుంది సరే వాళ్ళ ప్రోగ్రాం వాళ్ళు జరుగుతుంది అదే రోజు అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఏంటో తెలియదు అక్కడికి వెళ్ళి వాళ్ళకి మిడిల్ ఫింగర్ చూపించింది మిడిల్ ఫింగర్ చూపించింది అదేంటంటే చుట్టూ చుట్టూంట వాళ్ళు రెచ్చగొట్టే చర్యలు చేసి దాన్ని సందానమైన పనులన్నీ చేశారు ఇప్పుడు ఏదో కక్ష పూర్తంగానో అనుకో ఏదో కేసులు పెడుతున్నారని అనుకోవడం లేదంటే వాళ్ళని అభిమానించే వాళ్ళకి వాళ్ళకి వాళ్ళ మాటలు రైట్ అనిపిస్తాయి కానీ సభ్య సమాజంలో వాళ్ళు చేసిన ఏ ప్రవర్తన కరెక్ట్ కాదు ఇంకా మాట్లాడాలంటే బోల్గడ్డ అతను పరారీలో ఉన్నాడని చెప్పని అంటున్నారు అతనికి అతనికి అయితే బలమైన శిక్ష పడాల్సిందే అతను వీటి వీళ్ళందరిలో కూడా చాలా ఓవర్ ఓవర్గా రియాక్ట్ అయ్యారు అతను పార్టీ వ్యక్తి కాదని వాళ్ళు అంటున్నారు కానీ పార్టీ అండగా ఉండి అతను మేపింది ఆ వైసీపీ పార్టీ అతను అండగా ఉండి మేపింది పోతే ఇంకా ఉన్నారు బెట్టింగ్ రాజు ఒకడున్నాడు ఆ బెట్టింగ్ రాజు కూడా బయటికి రావాలి ప్రస్తుతానికి సైలెంట్గా దాక్కున్నట్టున్నాడు రావాలి